డీప్ ఫ్రైతో పని లేకుండా ఎప్పుడైనా ఈ విధంగా రెసిపీ తయారు చేసి పెట్టండి, ఒక్కటి కూడా వదలకుండా తింటారు. Hello friends, welcome to Andhra Kitchen. Deep fry లేకుండా తయారు చేసుకునే రెసిపీ కోసం ముందుగా నేను బంగాళాదుంపల్ని ఉడికించుకున్నానండి. బంగాళాదుంపలు ఉడికేటప్పుడే ఇందులో కొంచెం ఉప్పు వేసుకొని ఉడికించుకున్నాను. ఇప్పుడు ఉడికించుకున్న బంగాళాదుంప పైన చెక్కు తీసేసుకుంటున్నానండి. ఇప్పుడు బంగాళాదుంపని తురుముకోవాలి. బంగాళాదుంపతో పాటు క్యారెట్ను కూడా తురుముకోండి. ఒక మీడియం సైజ్ క్యారెట్ కరెక్ట్గా సరిపోతుంది. అలాగే నేను బంగాళాదుంపలు వచ్చేసి పెద్దవిగా ఉండే బంగాళాదుంపలు 2 తీసుకున్నానండి. మీడియం సైజ్ బంగాళాదుంపలు అయితే 3 పడతాయి. క్యారెట్ను కూడా తురుముకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలతో పాటు పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఈ క్యారెట్, బంగాళాదుంప, ఉల్లిపాయ ముక్కలు అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. క్యారెట్ తురుము, బంగాళాదుంప తురుము అన్నీ కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 4-5 చెంచాల వరకు బియ్యం పిండి వేసుకోండి. పొడి బియ్యం పిండి వేసుకుంటున్నానండి ఇక్కడ నేను వచ్చేసి. బియ్యపు పిండితో పాటు 1 చెంచా ధనియాల పొడి కూడా వేసుకోండి. ధనియాల పొడితో పాటు పసుపు వేసుకోవాలి. పావు చెంచా పసుపు కూడా వేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత పావు చెంచా కారం వేసుకోవాలి.
కారంతో పాటు తగినంత ఉప్పు కూడా వేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఈ బియ్య పిండి మొత్తం బంగాళాదుంపకి పట్టేలాగా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ ఉప్పు, కారం అలాగే ధనియాల పొడి వేసుకున్నాం కదా, ఈ మొత్తం కూడా చక్కగా ఈ బంగాళాదుంపని క్యారెట్ని కలుపుకున్నాం కదా, ఈ మొత్తంలో బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ గిన్నెను పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకోండి. ఈ గిన్నెలోకి వచ్చేసి ఒక 5 చెంచాల వరకు శనగపిండి వేసుకుంటున్నానండి. శనగపిండి వేసుకున్న తర్వాత 2 చెంచాల వరకు గోధుమ పిండి వేసుకుంటున్నాను. అలాగే కొంచెం ఉప్పు వేసుకోండి. ఆల్రెడీ బంగాళాదుంపలో ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెం సరిపోతుంది. అలాగే కొంచెం పసుపు వేసుకొని ఇప్పుడు ఒకసారి ఈ శనగపిండి, గోధుమ పిండి అన్నీ బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత తగినన్ని నీళ్లు పోసుకుంటూ ఇప్పుడు పిండిని కొంచెం జారుగా కలుపుకోవాలి. మనం బజ్జీ పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలండి. అయితే బజ్జీ పిండి కన్నా ఇంకొంచెం జారుగా ఉండేటట్లుగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా బంగాళాదుంప అలాగే క్యారెట్ని కలుపుకున్నాం కదా, ఈ ముద్దని ఈ విధంగా చిన్న చిన్న టిక్కీస్ మాదిరిగా తయారు చేసుకోవాలి. ఇలా అన్ని టిక్కీస్ని ఒకేసారి తయారు చేసుకొని ప్లేట్లో పెట్టేసుకోండి. అలాగే ఇప్పుడు మనం డీప్ ఫ్రై లేకుండా కేవలం 2 చెంచాల నూనెతో మాత్రమే ఈ రెసిపీ అనేది తయారు చేసుకుంటున్నాము. ఈ విధంగా మనం తయారు చేసుకున్న ఒక్కొక్క టిక్కీని చక్కగా శనగపిండిలో ముంచుకొని ఈ విధంగా స్పూన్తో చక్కగా ప్యాన్లో వేసుకొని వేయించుకోవాలండి. చాలా అంటే చాలా తక్కువ నూనె పడుతుంది, ఎక్కువ నూనె కూడా పట్టదు. డీప్ ఫ్రైతో అస్సలు పని లేదు. ఈ విధంగా ఒక 2 లేదా 3 చెంచాల నూనెతో మాత్రమే ఈ రెసిపీ అనేది తయారు చేసుకోవచ్చు. చాలా ఇష్టంగా తింటారు.
పిల్లలకి వీటిని టమాటా కెచప్ కాంబినేషన్తో ఇస్తే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. ఈ రెసిపీ తయారు చేసుకోవటానికి బజ్జీలాగా ఈ విధంగా బంగాళాదుంపతో తయారు చేసుకునే ఈ రెసిపీ తయారు చేసుకోవటానికి ఇక్కడ నేను 2 పెద్ద బంగాళాదుంపలు తీసుకున్నాను కాబట్టి ఈ విధంగా నాకు 2 వాయిలు అనేవి వచ్చాయండి ఈ టిక్కీస్ అనేవి. ఈ టిక్కీస్కి వచ్చేసి ఎక్కువ నూనెతో పని లేదు, అలాగే మైదా పిండితో కూడా పని లేదండి. మరి మీ అందరికీ ఈ టిక్కీస్ రెసిపీ వీడియో కనుక, అది కూడా బజ్జీ టేస్ట్తో, ఆలు బజ్జీ టేస్ట్తో ఉండే ఈ టిక్కీస్ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.